హలో అండి, అందరూ బాగున్నారా? కొత్తగా కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇండస్ వ్యాలీస్ నుంచి 3 పీస్ సెట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అంటే మేము ఇద్దరం ఉంటాం కాబట్టి ఆ 3 పీస్ సెట్ సరిపోతుందని చెప్పేసి అది తీసుకున్నాను. ఒక కడాయి వచ్చింది, ఒక టీ పెట్టుకున్న గిన్నె, ఒక ఫ్రై ప్యాన్ వచ్చింది. బాగున్నాయి, వాడుతున్నాను. అడుగైతే ఏమంటట్లేదు. చిన్న స్లో మంట మీద పెట్టుకుని, స్లిమ్ మంట మీద పెట్టుకుని చేసుకుంటే ఏమీ మాడట్లేదు. బాగున్నాయి. చిన్న ఫ్యామిలీ ఎవరైనా ఉంటే తీసుకోండి. కడాయి మూత కూడా వచ్చింది. ఒక టీ ప్యాను, ఒకటి ఫ్రై ప్యాన్. చాలా బాగున్నాయి. ఎవరైనా చిన్న ఫ్యామిలీ ఉంటే ఇద్దరికి సరిపడగా ముగ్గురు వరకు కూడా వస్తుంది, తీసుకోండి. ఇంక ఇది వచ్చేసి వినోద్ బ్రాండ్ వాళ్ళది 3 లీటర్స్ కుక్కర్ తీసుకున్నాను. అది కూడా ఇద్దరిగా సరిపోతుంది. బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. కింద కుక్కర్ విజిల్ అంతా బాగుంది. స్టెయిన్లెస్ స్టీల్, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. విజిల్స్ కూడా చాలా తొందరగా వస్తుంది. వినోద్ బ్రాండ్ వాళ్ళది. శాండ్విచ్ బాటమ్ అంటారు కదా, అది వచ్చింది దానికి, బాగుంది. ఇది వచ్చేసి కడాయి. కడాయి నాన్ స్టిక్ది గ్లాస్ లీడ్ వచ్చింది. ఇది ఇంకా వాడలేదు, వాడాలి. నాన్ స్టిక్ ప్యాన్ ఇది కూడా. కడాయి చాలా పెద్దగా వచ్చింది. 1 కేజీ కర్రీ వరకు వండుకోవచ్చు దీంట్లో. బాగుంది. ఇది చిన్న ప్యాను, చిన్నది నాన్ స్టిక్ ప్యాన్. ఇది వచ్చేసి దోశ ప్యాను, దోశల కోసం తీసుకున్నాము. నేను నాన్ స్టిక్ అంత ముందు తీసుకున్నాను, అన్నీ పాడైపోయినాయి అని చెప్పేసి నేను క్యాస్ట్ ఐరన్ తీసుకున్నాను. అది సరిగ్గా రావట్లేదు, దోశలు వేస్తుంటే సరిగ్గా అస్సలు రానే రావట్లేదు. సర్లేని మళ్ళీ నాన్ స్టిక్దే పీజియన్ వాళ్ళు తీసుకున్నాను. ఇదేమో ఇడ్లీ కుక్కర్. ఇడ్లీ కుక్కర్ కూడా నా అల్యూమినియం తీసేసి స్టెయిన్లెస్ స్టీల్లో ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను.
ఎలా ఉందో చెప్పండి. ఇడ్లీ కుక్కర్ కూడా వాడాను, ఇడ్లీ కుక్కర్ చాలా బాగుంది. ఇది దోశ ప్యాను, సారీ చిన్న ప్యాను. ఇంకా స్టవ్ కూడా నా దగ్గర ప్రెస్టేజ్ స్టవ్ ఉండేది, అది ఒక 10 years వాడాను, బాగా ఇంకా పాతగా అయిపోయిందని చెప్పేసి అది తీసేసి ఇప్పుడు మళ్ళీ ఇంకా అందరూ పేలిపోతుంది పేలిపోతుంది అన్నారు గ్లాస్ టాప్ స్టవ్ తీసుకుంటే. సర్లే మళ్ళీ ఎందుకులే అదే తీసుకోవడం అని చెప్పేసి ఇంకా నేను స్టెయిన్లెస్ స్టీల్ది సన్షైన్ తీసుకున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ది బాగుంది. బిగ్ ఇప్పుడు పెద్ద పెద్ద బర్నర్స్ వస్తున్నాయి కదా, జంబో బర్నర్ అని చెప్పి వస్తుంది కదా, జంబో బర్నర్ ఒకటి జంబో బర్నర్ తీసుకున్నాను. మంట చాలా పెద్దగా వస్తుంది, బాగుంది స్టవ్. మన పాత స్టవ్ కన్నా ఈ స్టవ్ జంబో బర్నర్ వంట చాలా తొందరగా అవుతుంది. జంబో బర్నర్ ఇది, జంబో బర్నర్ ఇది, జంబో బర్నర్ స్టవ్ ఇది. బర్నర్ పెద్దగా ఉండడం వల్ల వంట తొందరగా అయిపోతుంది. చాలా బాగుంది స్టవ్ అయితే, స్టెయిన్లెస్ స్టీల్ సన్షైన్. ఇవి వచ్చేసి స్పూన్స్ తీసుకున్నాం, స్పూన్స్ లేవని చెప్పి. ఇండస్ వ్యాలీస్ నుంచి 3 పీస్ కడాయి సెట్. ఇది వచ్చేసి మా పాత గిన్నెల స్టాండ్ బాగా పాడైపోయిందని చెప్పేసి ఇంకా మేము కొత్త ఇంట్లోకి వచ్చాము. ఆ ఇంట్లో సరిగ్గా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి తీసుకెళ్ళి అమ్మేసాము. మనం కొన్నప్పుడేమో 2000, వాళ్ళు తీసుకునేటప్పుడేమో 200 తీసుకున్నారు. అంతే. మనం అమ్మేటప్పుడేమో తక్కువ ఇస్తారు, వాళ్ళు అమ్మేటప్పుడు మాత్రం ఎక్కువగా అమ్ముతారు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా అటు ఇటు సరిగ్గా మాట్లాడకపోతే ఏమనుకోకండి. Okay, bye friends.